రోజు కందిపప్పు ఉంటారా?
గోశాలలో ఉన్నాం స్కూల్ కాడ.
ఎవరితో మాట్లాడుతావు, ఏం మాట్లాడుతున్నావు? నైంటీ పర్సెంట్ దోసకాయ ఉంది.
కోసి వేసినాం మేడం. దోసకాయ సార్ నుంచి బీరకాయ తక్కువ ఉంది మేడం.
వాళ్ళకి చెప్పి అది చేయాలి. పిల్లలు మన పిల్లలు కదమ్మా, నువ్వు అదే మాట్లాడుతున్నావు, ఎట్లా మాట్లాడుతుంది?
డైలీ అదేనా?
డైలీ ఎందుకుంటే సార్, ఈ రోజు డ్యూటీ నాది.
పిల్లలు మేడం.
చెప్పు, నువ్వు మాట్లాడుతున్నా. అరే ఈక్వల్ కాదమ్మా, నైంటీ పర్సెంట్ దోసకాయ ఉందని చెప్తున్నా.
సోమవారం పెడతాం, శుక్రవారం పెడతాం, బుధవారం పెడతాం. నైంటీ లేదు సార్.
అరే చూడొకసారి ఏం మాట్లాడుతున్నావు, ఉందా చూడొకసారి మరి అటు మాట్లాడుతుంది.
టమాటాలు.
ఇన్స్పెక్షన్కి వచ్చిన
మీరు మీ దాంట్లో కూడా వచ్చింది సార్. ఆ గేట్ లేక పందులు అవన్నీ ఇట్లా ఆ స్కూల్ ఈ స్కూల్ జాయింట్ అయ్యే వరకు
ఎన్ని రోజులు వచ్చి? Twelve days. అంటే కొత్త అడ్మిషన్ లేకపోతే వీళ్ళకి రాలేదా? టెస్ట్ లేవా? చెప్తారండి. ట్వెల్వ్ డేస్
అంటే సైజెస్ సరిపోక
సైజ్ సరిపోక
నేను వచ్చిన స్కూల్కు
అందరు లంచ్ చేశారమ్మా? ఏం రోజు ఇక్కడ ఉన్న పరిస్థితి ఇవ్వాలి. కర్రీస్ బాగుంటావా? మరి మేడం చెప్తున్నారా మీరు? ఇవాళ మొత్తం దోసకాయ ఉందిరా. మిక్స్ వెజిటేబుల్ కదా, మరి వెజిటేబుల్ కదా, దోసకాయ ఉందా ఎక్కువ? అమ్మా మొత్తం దోసకాయ ఉంది. మ్యామ్ దృష్టి తీసుకుపోతున్నామా ఇట్లా ఉందని? ఇప్పుడు మీ టైం అయిపోయిన తర్వాత గేట్ పెడతారు కదా, ఆ రౌండ్ గేట్ నుంచి ఏమైనా వస్తే అట్లా రావచ్చు కదా.
అట్లా కాకుండా
ఇమీడియట్ ఎంత ఖర్చు అవుతుందో ఆ పందులు రాకుండా ఆ బిల్స్ వేపిమని చెప్తాను. మన సొంతం జేబు నుంచి పెడదాము. ఈ గేట్ తర్వాత అది రౌండ్ గేట్ పెట్టాడు చూడు.
పందులు రాకుండా చూస్తాను చేయండి.
ఈ షార్ట్ నుంచి నెక్స్ట్ షార్ట్ వరకు కంప్లీట్ కావాలి.
రెండోది ఏంటంటే ఇంకోటి ఆ వే ఒకటి ఆడ వెడల్పు చేయలేదు, పెంచాలి.
అక్కడ పెద్దగా వేయాలి.
ఆ రోజే పెద్దగా వేయమని చెప్తే ఆయన వేస్తా వేస్తాను చిన్నగా వేసేసి వెళ్ళిపోయాడు.
సరే ఇంకొంచెం వెలుపు వేయించు. ఒక అయింది మట్టి పోయి లారీ పోయేటట్టుగా ఇటుకొని తర్వాత కొంత విడుతు పెంచు.
కనీసం చిన్న డీసీఎం వస్తే అది కాకుండా
వంటలను చేంజ్ చేయండి, వంటలను చేంజ్ చేయండి, చేంజ్ చేయండి సార్.
వంటలను ఎందుకు?
వాళ్ళు కర్రీ మంచిగా వండరు సార్ వాళ్ళు. మళ్ళీ రైస్.
తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి నాణ్యమైన విద్యతో పాటు పిల్లలకు మిడ్ డే మీల్స్ విషయంలో కానీ ఆహార విషయంలో భద్రతలు అన్నీ తీసుకొని మంచి పౌష్టికాహారం అందించి శారీర దార్ఢ్యాన్ని పెంచడం కోసం ఒకవైపు నాణ్యత విద్యతో పాటు ఇక్కడ మిడ్ డే మీల్స్లో కూడా అన్ని రకాల భోజన వసతులతో ప్రభుత్వం ఇవాళ గొప్పోళ్ళు చదువుకునే కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తూ అదేవిధంగా వాళ్ళ మిడ్ డే మీల్స్ విషయంలో కూడా వాళ్ళకు అన్ని విధాల వసతులు ఇచ్చి మిడ్ డే మీల్స్ కానీ, డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఇలా మంచి గొప్పలు తినే భోజనం అందిస్తుండు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇలా ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా గౌరవ కలెక్టర్లు, ఎమ్మెల్యేలు కూడా పర్యవేక్షించి అక్కడ ఎడ్యుకేషన్ విధానాన్ని, అదేవిధంగా మిడ్ డే మీల్స్ను పర్యవేక్షణలో భాగంగా ఆలయ నియోజకవర్గంలో యారూట్లో ఇవాళ ఈ స్కూల్ సందర్శించడం జరిగింది. ఇక్కడ పిల్లల్ని అడిగి ఆ మిడ్ డే మీల్స్ సందర్భంలో భోజనం చేసే సందర్భంలో తెలుసుకుంటే కొంత ఇవాళ వండిన క్రమంలో దోసకాయ ఎక్కువ వండిరని చెప్పి ఆ పిల్లలు చెప్పడంతో వాళ్ళని వంట వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ మందలేయడం జరిగింది. మీరు ప్రభుత్వం అన్ని విధాలా మీకు సహకరిస్తున్నప్పుడు మంచి భోజనం పెట్టాలి. ఇవాళ వెజిటేబుల్ అంటే మిక్స్డ్ వెజిటేబుల్ అంటే అన్ని కూరగాయలు పెట్టాలి, కానీ మీరు దోసకాయ పెట్టారని చెప్పి చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి రాధిక అంటే ఆమె టీచర్ వచ్చి కొంచెం ఆమె అగ్రెసివ్గా మాట్లాడి లేందు కల్పించుకొని మేము అట్టే చేస్తామనడంతో కొంచెం హట్ అయినాం. అయినా చెప్పినాం, వాళ్ళ పై అధికారులకు కూడా సూచనలు అది సలహాలు ఇచ్చి అక్కడ పై అధికారులకు అక్కడ జరిగినటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఏదేమున్నా ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం మంచి నాణ్యత విద్యతో పాటు పేదోళ్ళు గొప్పోళ్ళు తినే బియ్యం తినాలి, పేదోళ్ళు కూడా అన్న అన్ని పౌష్టికాహారం తినాలని గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యం నెరవేరాలి. ఇలా ఏ స్కూల్లో పోయినా మంచి భోజనం, మంచి విద్య అందించాలనే లక్ష్యంతో ఇట్లా ఇలా ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. కొంత హట్ అయినా కానీ మిగతా టీచర్లు కూడా బాగా టీచింగ్ కానీ ఇక్కడ విద్య ఎడ్యుకేషన్ విషయంలో బాగా సహ సహకరిస్తున్నారు. ఈ స్కూల్ కూడా టాప్లో ఉంది. ముఖ్యంగా మిడ్ డే మీల్స్ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి అక్కడ టీచర్లకు కానీ మిడ్ డే మీల్స్ యాజమాన్యాలకు కూడా చెప్పడం జరిగింది. నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం అందించడం లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది.